రాముడు వచ్చేస్తున్నాడు ఇంతమందితో అన్న మాట విన్నాడంతే ఆయన ఆనందానికి హద్దు లేదు. వెంటనే ఆ భరతుడు శత్రుఘ్నుడిని పిలిచాడు. దైవతాని చ సర్వాణి చైత్యాని నగరస్య చ సుగంధమాల్యైర్వాదిత్రైః అర్చంతు శుచయో నరాహ. కులదేవతలు ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా శుభ్రం చేసేసి చక్కగా మాల్యములతో అలంకరించి పూజలు చేసి దేవాలయాల మీద పతాకాలన్నీ ఎగరవేసి ఉంచండి. మార్గాలు కూడళ్ళు అన్ని పతాకాలతో ఉండాలి. పరిమళభరితమైనటువంటి ద్రవ్యములు చల్లండి. అట్లాగే పుష్పమాలలు కట్టండి. సూతాః స్తుతి పురాణజ్ఞాః సర్వే వైతాళికాస్తదా సర్వే వాదిత్రకుశలా గణికాశ్చాపి సంఘశః అభినిర్యాంతు రామస్య ద్రష్టుం శశినిభం ముఖం భరతస్య వచశ్రుత్వా శత్రుఘ్న పరవీరః. శత్రుఘ్నుడితోటి చెప్తున్నాడు భరతుడు, అసలు ఇంకా ఆనందం ఆయనకి ఒళ్ళు తెలియట్లేదు. వేణువులు మోయించే వాళ్ళు, వేణువులు వాయించేటటువంటి వాళ్ళు, మృదంగాలు వాయించేవాళ్ళు, వీణ వాయించేటటువంటి వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, సూతులు, వంది, మాగది బృందాలు అందరూ కూడా వీధులలోకి వచ్చి నిలబడాలి. మా అన్నయ్య వస్తున్నాడు, ఎక్కడ చూసినా లాజై పుష్పైశ్చ సర్వశః, పేలాలు వీధిలో చల్లుతూ ఉండాలి. అన్నయ్య వస్తుంటే పుష్పములను చల్లుతూ ఉండాలి. ఎక్కడికక్కడ ఏనుగులు అశ్వములు అన్నీ సిద్ధంగా ఉండాలి. అన్ని చోట్ల ప్రజలు పతాకాలు పట్టుకుని ఉండాలి. ఇళ్ళన్నింటి మీద ఆయన వస్తున్న మార్గంలో ధ్వజాలు ఎగురుతూ ఉండాలి. పెద్ద పెద్ద ధ్వజాలు ఉండాలి, చిన్న చిన్న ధ్వజాలు ఉండాలి, పెద్ద పతాకాలు ఉండాలి, చిన్న పతాకాలు ఉండాలి. ఏనుగులు అశ్వాలు వేల కొలది సిద్ధంగా ఉండాలి. ప్రజలందరూ కూడా బయలుదేరి రావాలి. పదాతి దళాలన్నీ కూడా ఉండాలి. శంఖ దుందుబి నాదాలన్నీ భూమి కంపించిపోయేటట్లుగా ఉండాలి. కన్యకామణులందరూ కూడా మధుర పదార్థాలు పట్టుకుని ముందు నడవాలి. సువాసినులు పేలాలు చల్లుతూ వెళ్ళాలి. అట్లాగే పూలదండలు పట్టుకుని ముందు బయలుదేరాలి. ఢంకానాదములు మారుమ్రోగిస్తూ ఉండాలి. నేను ఆ స్వామి పాదుకలు శిరసు మీద దాల్చి ముందు నడుస్తాను. శ్వేతఛత్రాన్ని పట్టుకోవాలి. అన్నయ్యకి పట్టాభిషేకం జరుగుతుంది. అట్లాగే వింజామరలు అత్యంత ప్రధానం, రాజలాంఛనం. వింజామరలు ఊళ్ళో పెద్దలు పట్టుకోవాలి. రాజలాంఛనమైన తెల్ల గొడుగు పట్టుకోవాలి. అందరం కలిపి మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పి శాసనం చేశాడు. ఉత్తర క్షణంలో రాముడు వచ్చేస్తున్నాడు, రాముడు వచ్చేస్తున్నాడు, అందరికీ ఆనందం. వెంటనే ఇంకా రాముడు వస్తున్నాడన్న వార్త దావానలంలా వెళ్ళిపోయింది. ఎవరి మానాన వాళ్ళు బయటకు వచ్చేశారు. సుగంధ ద్రవ్యాలు కలిపేశారు, వీధులన్నీ కళాపి చల్లేశారు, పతాకాలు కట్టేశారు, పేలాలు తెచ్చేశారు, పుష్పహారాలు తెచ్చేశారు, దేవాలయాలన్నీ అలంకారాలు చేసేశారు, మధుర పదార్థాలు అందేశారు. జీవితంలో ఇంతకన్నా అదృష్టం ఏమిటి? రాముడి పట్టాభిషేకంలో ముందు నడుస్తామని కన్యకామణులు అందరూ వచ్చేశారు.
ఇంత సంతోషంతో ఉండగా చెట్లన్నీ ఫలపుష్ప భరితములైపోయాయి. ఇంత ఆనందపడిపోతూ ఉంటే భరతుడు ఇంకా రాముడు రావట్లేదని హనుమని పిలిచి, నువ్వు సహజంగా వానరానివి, చాపల్యంతో పలికావా, ఏడి అన్నయ్య ఎక్కడా కనపట్టలేదే అన్నాడు. నువ్వు బెంగ పెట్టుకోకు, నువ్వు ఊరికే కంగారు పడిపోయావని వచ్చేస్తాడా? అదిగో చూడు వానరుల యొక్క పెద్ద నాదం వినపడుతోంది. సరయూ నదిని దాటి గోమతీ నదిని దాటేశారు. అయోధ్యానగరం దగ్గరికి విమానం వచ్చేస్తోంది, పుష్పక విమానం. అందులో ఉన్నటువంటి వానరులందరూ దూరం నుంచి అయోధ్యానగరాన్ని, సరయూ నదిని, అందులో ఉన్న భవనాల్ని, లోపల కూర్చున్న రాముడు అదిగో దశరథుడి మందిరం, అదిగో అయోధ్య, అదిగో సరయు, సీత నమస్కారం చెయ్యి, ఇన్నాళ్ళకి మళ్ళీ అయోధ్య వెడుతున్నాం, భరతుణ్ణి చూస్తున్నామని చెప్తుంటాడు. ఆనందపడిపోతుంటారు. అందుకే ఇంత కోలాహలం చేసేస్తున్నారు. ఇంకా విమానం దిగుతోంది భూమి మీదకి, చూడు చూడు భరత, ఆ కోలాహలం నీకు వినపట్టలేదా అన్నాడు. ఆనందపడిపోయి భరతుడు అటు దిక్కుకి చూశాడు. దివ్యమైనటువంటి పుష్పక విమానం ఆకాశంలోంచి వస్తూ కనపడింది. పరమానందపడిపోయారు. ఆ పుష్పక విమానం కిందకి దిగింది. వెంటనే లోకకంటకుడైనటువంటి రావణుణ్ణి పరిమార్చి తిరిగి వస్తున్నటువంటి అన్నయ్య, వదినతో కలిసి వస్తున్న అన్నయ్య ఆనందపడిపోయి గబగబా ఆ పాదుకలు తల మీద పెట్టుకుని ఎదురెళ్ళాడు. వెళ్ళి స్త్రీలు, బాలురు, యువకులు, వృద్ధులు అందరూ అడిగో రాముడు వస్తున్నాడు, అదిగో రాముడు వస్తున్నాడు, అదిగో విమానం వచ్చేసింది, అదిగో ఆ రాముణ్ణి చూడండి, రాముణ్ణి చూడండి అని ఒకరి మీద ఒకరు ఎగిరి ఆ సీతారాముల్ని చూస్తున్నారు. పరమానంద పడిపోయారు. పరమానంద పడిపోయిన తర్వాత ఆ విమానం దిగి అందులోకి భరతుడు ముందు ఆనందంతో లోపలికి వెళ్ళి రామదర్శనం చేసేయాలి, అందుకని లోపలికి వెడుతున్నాడు. రాముడు లేచి చెయ్యిచ్చి భరతుణ్ణి లోపలికి పిలిచి కౌగిలించుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఏమి అన్నదమ్ముల అనుబంధం రా, ఇంత జటలు పెంచుకొని మలినమైపోయి అజినాన్ని కట్టుకొని అన్నగారి కోసం ఎదురు చూసే తమ్ముడా, ఈ తమ్ముడి కోసం విమానం దిగగానే లేచి తమ్ముడికి చెయ్యిచ్చి లోపలికి పిలిచి తను దిగడం కూడా కాకుండా తమ్ముడిని ఒళ్ళో ఒక కూర్చోపెట్టుకుని కౌగులించుకుని నోట మాట రాక ఆనందాల బాష్పాలు పెట్టుకునే అన్నయ్య, ఏమి అన్నదమ్ములరా, ఇలా మనం బతకలేకపోయామని పాపం ఎంత ఏడిస్తే వాళ్ళ జీవితంలో ఇంకా మళ్ళీ పోయింది దొరుకుతుంది, ఆనందపడిపోతున్నారు. వెంటనే ఆ లక్ లక్ భరతుడు శత్రుఘ్నుడు ఇద్దరూ కూడా రాముడికి వదిన గారికి ప్రవర చెప్పి అభివాదం చేసి నమస్కారం చేశారు. వెంటనే ఆ సుగ్రీవుణ్ణి హృదయానికి హత్తుకున్నాడు భరతుడు. హత్తుకుని, మేము నలుగురు అన్నదమ్ములం, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులం, కానీ మా అన్నయ్య కష్టాలలో ఉన్న రోజులలో నువ్వు ఎంత ఆదుకున్నావో, ఎంతమంది వానరుల్ని పంపించావో, మా వదిన జాడ ఎలా కనిపెట్టావో, నీ వానర బలంతో ఎలా మా అన్నయ్యతో కలిసి వెళ్ళావో, ఎంత నిస్వార్థంగా యుద్ధం చేశావో, ప్రాణం పోతుందని కూడా చూసుకోకుండా ఎగిరి రావణుడి మీద ఎలా పడిపోయావో, మా అన్నయ్య అంటే ఎంత ప్రాణమో విన్నాను.
ఇంత ప్రేమ భావన వన్న నువ్వు మాకు మిత్రుడివి కావు, ఇక నుంచి మనం ఐదుగురు అన్నదమ్ములం అన్నాడు భరతుడు. ఆ మాటకి పరవశించిపోయాడు సుగ్రీవుడు. ఏదైనా మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురున్. ఆ ఇంట్లో అందరికీ అంత మంచి మాట తీరు, అన్ని మంచి గుణాలు, అందరిది అంత ప్రేమ భావన. కాబట్టి వెంటనే రామచంద్రమూర్తి విమానంలోంచి దిగారు, సీతమ్మ దిగింది. తల్లి ఆ సుమిత్రకి, కైకేయికి, కౌసల్యకి, రాజమాతలందరికీ నమస్కారం చేశారు. వశిష్ఠ మహర్షి నిలబడున్నారు. దూరంగా చూసి వెతుక్కుని గురువుగారు కనపడగానే వెళ్ళి గురువుగారి పాదాలకే అభివాదం చేశాడు రామచంద్రమూర్తి. ఎంతో సంతోషపడిపోయాడు. అప్పుడు భరతుడు ఆ పాదుకలు తీసి రామచంద్రమూర్తి యొక్క పాదములకు తొడిగాడు. తొడిగి, అన్నయ్య, నా జన్మ కృతార్థమైంది, రాజప్రతినిధిగా పరిపాలించాను, కోశాగారం, ధాన్యాగారం, సైన్యం అన్నీ కూడా పది రెట్లయ్యాయి, ఈ రాజ్యాన్నంతటినీ కూడా నీకు అప్పచెప్తున్నాను, నువ్వు ఈ రాజ్యాన్ని ఇక పరిపాలించాలి అని అడిగాడు.